శరీరంలోని హార్మోన్లు సాధారణమైన వేగంతో కాకుండా మరింత వేగంతో పనిచేయడం వల్ల ఒత్తిడి కలుగుతుంది. ఈ ఒత్తిడి తాత్కాలికమైతే పర్వాలేదు, కానీ ఆ ఒత్తిడి నిరంతర ప్రక్రియ అయితే ఆ హార్మోన్లు శరీరానికి, మానసిక సామర్థ్యానికి కూడా హాని కలిగిస్తాయి. కనుక మీపై గల ఒత్తిడిని తగ్గించుకోవడం మీ చేతిలోనే ఉంది. ఇంకా కొన్ని సూచనలు పాటిస్తే ఒత్తిడిని సునాయాసంగా తగ్గించుకోవచ్చు. కాఫీ, టీలు తాగడం తగ్గించి మంచినీరు ఎక్కువగా సేవించాలి. అలసట, మానసిక ఒత్తిడితో బాధపడే వారికి తేనె దివ్య ఔషధం. పాలలో కానీ నిమ్మరసంలో కానీ కలుపుకొని తాగినా అలాగే తీసుకున్న తేనె ఎంతో ఉపశమనమిస్తుంది. మంచి పుస్తకాలు చదవడం అలవర్చుకోవాలి. సరదాగా నవ్వుతూ ఉండాలి. ముఖంపై చిరునవ్వు చెరగనివ్వద్దు. ఉదయాన్నే త్వరగా నిద్రలేవాలి. రాత్రి త్వరగా నిద్రపోవాలి. మధ్యాహ్నం వీలుంటే విశ్రాంతి ఎక్కువ తీసుకోవాలి. నిద్రపోకూడదు. జీవితంపై ఆశాభావం పెంచుకోవాలి. వీలైతే ప్రకృతితో సాన్నిహిత్యం పెంచుకోవాలి. మొక్కలను నాటి వాటి పెరుగుదలను ప్రతిరోజు గమనిస్తూ ఉండాలి. మీ సమస్యలను, సంతోషాలను ఇతరులతో పంచుకోవడానికి ప్రయత్నించాలి. చివరగా మీ గురించి మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. ఇష్టం లేనివి చేయవద్దు. చిన్న చిన్న relaxations techniques, yoga, breathing exercise చేయడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.